హలో అండి, ఈరోజైతే అవుటింగ్ కోసమని బయటకు వచ్చాము. బొంగు బ్యాంబూస్ ఉంటాయి కదా, మన అరకులో దొరుకుతాయి ఇవి. బొంగు చికెన్ చేసుకుందామని చెప్పి ఒక దాంట్లో బొంగు చికెన్, ఇంకో దాంట్లో చికెన్ బిర్యానీ, రెండు కలిపి ఒకే వీడియోలో చేసుకుందాము. ఈ రెసిపీ కోసమనే బయటకైతే వచ్చాము. కొంచెం అవుట్ సైడ్ కుక్ చేసుకుంటే విలేజ్ స్టైల్ లాగా కుకింగ్ ఉంటుందని చెప్పేసి బయటకైతే వచ్చాము వీటి కోసమనే స్పెషల్గా. రండి, ప్రిపరేషన్ ఎలా అనేది మనం చూసుకుందాం ఒకసారి రండి. చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్లోకి ఆనియన్స్, మనం బిర్యానీలోకి ఎలా అయితే కలుపుకుంటామో అలా ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, ఒకవేళ మనకు కావాలి అనుకుంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. పెరుగు, ఇది మనకు మామూలుగా ఎంత అనేది కొలతల లెక్క అయితే చెప్పట్లేదు, మనం ఎంత సరిపోతుంది అనేది ఒక కొలత ప్రకారంగా మనం వేసుకోవడమే. ఇది గరం మసాలా, ఇంకా బిర్యానీ మసాలా, ఈ రెండు కలిపి వేస్తున్నాను. ఎందుకంటే చికెన్ ఒక్కటే కాకుండా చికెన్తో పాటు బిర్యానీ కూడా చేస్తున్నాను కాబట్టి రెండు ఇందులోనే కలుపుతున్నాను. కొంచెం పసుపు, మనం ఏ వంటలో అయినా కూడా కొంచెం పసుపు వేసుకుంటే బాగుంటుంది, యాంటీబయాటిక్ కదా అందుకోసమని. ఇది వచ్చేసి నెయ్యి, కొంచెం నెయ్యి వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువే బాగుంటుంది. దాంతోపాటు అది మనం ఇంట్లోనే గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి అయితే ఇంకా బాగుంటుంది. నేనైతే ఇంట్లోనే గ్రైండ్ చేసుకున్నాను. కొంచెం పెప్పర్ పౌడర్, ఇంకా సాల్ట్. సాల్ట్ కూడా మన టేస్ట్కి సరిపడా, అంటే మనకు కారంలో సాల్ట్ ఉంటే కొంచెం తక్కువ కారం వేసుకోవాలి. ప్యాకెట్ కారం కన్నా, కాశ్మీరీ పౌడర్ కారం కన్నా కూడా మనం ఇంట్లో గ్రైండ్ చేసుకుంటాం కదా, ఇంట్లో కోసం కూరల కారం ఉంటుంది కదా, అదే ఈ రెసిపీకి ఎక్కువ టేస్టీ ఉంటుంది. అందుకోసమని నేనైతే అదే వాడుతున్నాను. ఇది వచ్చేసి 2 కేజీల చికెన్ కాబట్టి నేను దీంతో 8 స్పూన్స్ అయితే వేస్తున్నా. ఇంకా ఇప్పుడు మన ఓల్ గరం మసాలా స్పైసెస్ ఉంటాయి కదా, అవన్నీ చెక్క, లవంగ అవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. చెక్క, లవంగ, ఇలాచి, ఫ్లవర్ అనాస్ ఇవన్నీ కూడా ఈ 2 కేజీస్కి ఎన్ని సరిపోతాయో అవి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. బ్యాంబూస్లో పెద్ద పెద్దగా కాకుండా చికెన్ అయితే కొంచెం చిన్నగానే కట్ చేయించుకోవాలి. ఎందుకంటే మనం బిర్యానీలోకి నార్మల్గా పెద్ద సైజు చికెన్ పీసెస్ వాడతాం కదా, బ్యాంబూస్లో ఎంత పడతాయో చూసుకొని చెక్ చేసుకొని దాన్ని బట్టి మనం ఈ చికెన్ పీసెస్ కట్ చేయించుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇందాక మనం కొంచెం ఆయిల్ అది నెయ్యి వేసాం కదా, ఆయిల్కి బదులుగా ఇప్పుడు కొంచెం సరిపోతుంది. మొత్తం కలిపి ఒక 4 స్పూన్స్ వరకు, అంటే 2 స్పూన్స్ ఆయిల్, 2 స్పూన్స్ నెయ్యి. ఇంకా దీంట్లో మనకి కావాలి అనుకుంటే కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు, పీసెస్ వైట్ వైట్గా కనిపించకుండా ఉండడానికి. నేనైతే ఫుడ్ కలర్ కొంచెం యాడ్ చేస్తున్నాను. మీకు కావాలంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. నిమ్మకాయ పులుపు కోసమని నిమ్మకాయ గింజలు లేకుండా తీసుకుంటే సరిపోతుంది. 1 నిమ్మకాయ మొత్తం పడుతుంది ఫుల్గా. స్పూన్స్ల లాగా అయితే 4 స్పూన్స్ లెమన్ జ్యూస్ అయితే ఖచ్చితంగా కావాలి. ఒకసారి పొయ్యి చూడండి, నేను పొయ్యి ఎలా సెట్ చేయించాను. పొయ్యి సెట్టింగ్ అండి, ఒకవైపు హైట్గా ఉండాలి, ఒకవైపు డౌన్లోకి ఉండాలి. అంటే bamboo ని పెట్టుకోవడానికి వీలుగా ఇలా సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకుంటేనే కుక్ అవుతుంది. bamboo ని మనం కొంచెం క్రాస్గా పెడితేనే లోపల వరకు బాగా కుక్ అవుతుంది. ఇదిగోండి ఇలా పెట్టాలి. ఇలా పెడితే bamboo లోంచి వాటర్ బయటకు వెళ్తాయి కదా, ఆ వాటర్ బయటకు వెళ్ళినప్పుడు పైన ఉన్న బండ మీద పడేలాగా చూసుకోవాలి. ఈలోపు చికెన్ అంతా కలిపేసుకుంటున్నాను. ఈ చికెన్కి మనం ఎక్కువసేపు మ్యారినేషన్ చేసి పక్కన పెట్టాల్సిన అవసరం అయితే లేదు, డైరెక్ట్గా కుక్ చేసుకోవచ్చు. ఎందుకంటే bamboo లో నుంచి కుక్ అవడానికి చాలా టైం పడుతుంది. అందుకోసమని దీనికి ఎక్కువసేపు మ్యారినేషన్కి అయితే టైం అయితే అవసరం లేదు. ఇదంతా కలిపేసుకొని bamboo కి సరిపడా చికెన్ని bamboo లో పెట్టేసుకున్న తర్వాత ఇందులోనే బిర్యానీ కోసమని రైస్ యాడ్ చేసుకొని ఆ తర్వాత మనం దాన్ని కూడా కలుపుకుందాము. మ్యారినేషన్ అయిపోయింది కదండి. ఈ bamboo లో చికెన్ పెట్టుకుందాము. ఇదైతే ఆల్రెడీ నేను ఇంటి దగ్గరే క్లీన్ చేసుకున్నాను. దీన్ని ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకొని దీంట్లో అంటే లోపల సైడ్ మొత్తం కొంచెం వైట్ వైట్గా ఉంది. నార్మల్గా అయితే అక్కడ అరకులో అలాగే కుక్ చేయాలని చెప్పారు, కాకపోతే క్లీన్ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి నేనైతే దీన్ని మొత్తాన్ని క్లీన్ చేసి పెట్టాను. ఇప్పుడు దీంట్లో ఈ చికెన్ అయితే వేసుకుందాము. ఈ bamboo సైజుని బట్టి మన చికెన్ పీసెస్ కూడా ఉండాలి. కొంచెం చిన్నగా ఉంటేనే బాగుంటాయి. ఎందుకంటే ఇది కుక్ అవ్వాలి కదా, కుక్ అవ్వడానికి అయితే టైం పడుతుంది, కానీ లోపల దీంట్లో పట్టాలి కాబట్టి మనం కొంచెం చిన్నవి తీసుకొని లోపల వరకు వెళ్ళేలాగా అనుకోవాలి. మ్యారినేషన్ చేసిన వాటిని మొత్తం అయితే చికెన్ ఇందులో వేసేసుకుందాము. ఇందులో ఒక 70 to 80% అయితే చికెన్ వేసుకోవాలి, అంతకన్నా ఎక్కువైతే వేసుకోవద్దు. ఇందులో అయితే 70% వరకు చికెన్ పెట్టుకున్నాను, 70 to 80% వరకు. దీంట్లో మనకి మోదుగాకులు ఉంటాయి కదా, అవి కానీ లేదు అంటే అవి దొరకకపోతే ఇలా అరిటాకులు కానీ క్లోజ్ చేయాలి. మొత్తం కొంచెం గట్టిగా క్లోజ్ చేయాలి, ఎందుకంటే మనం క్లోజ్ చేసేటప్పుడు వాటర్ అనేది బయటికి తన్నేస్తుంది. ఇందులో నుంచి వాటర్ బయటికి గట్టిగా ఫోర్స్గా వస్తుంది. అందుకోసం అని చెప్పి మనం కొంచెం గట్టిగా లాక్ చేసుకోవాలి.
ఇలా ఆకులు ఏదైనా పెట్టి లాక్ చేసుకుంటే ఈ ఫ్లేవర్ కూడా వస్తుంది. మనకి మామూలుగా బయట రెగ్యులర్గా మనం తినే చికెన్ బిర్యానీ కన్నా కూడా ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే ఈ bamboo ఫ్లేవరు ఇంకా దాంతోపాటు ఈ అరిటాకు ఫ్లేవర్, ఈ రెండు ఉంటాయి కాబట్టి డిఫరెంట్గా ఉంటుంది. వీటిని అయితే కొంచెం గట్టిగా అదిమేసి పెట్టాలి. లోపల నుంచి ఎక్కువ వాటర్ లీక్ అవ్వకుండా, మనం ఎంత గట్టిగా పెట్టినా వాటర్ అయితే లీక్ అవుతుంది, అయినా కూడా ఎక్కువ వాటర్ లీక్ అవ్వకుండా కొంచెం గట్టిగా పెట్టుకోవాలి. నేనైతే ఇలా పెట్టిన తర్వాత సిల్వర్ ఫాయిల్స్ ఉంటాయి కదండి, సిల్వర్ ఫాయిల్ కవర్స్, ఇది పెట్టి లాక్ చేస్తాను. ఎంత గట్టిగా పెట్టినా కూడా కొంచెం అయితే ఓపెన్ అవుతుంది. కాకపోతే నా దగ్గర ఇవి అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి ఇది పెట్టేసి లాక్ చేయాలనుకుంటున్నాను. అరటి బెరడు ఉంటుంది కదా, ఈ అరిటాకుది, దీంతో దీన్ని లాక్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టేసుకోవడమే. ఇందాక మీకు చూపించాను కదా, దాని మీద పెట్టేసుకోవడమే.
కుక్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ అయితే చికెన్ పెట్టేశాను. కాకపోతే ఇది ఇంకా కొంచెం హైట్ ఉండాలి. ముందు వైపు ఉన్న రాళ్ళు ఉన్నాయి కదా, అది ఇంకా కొంచెం హైట్ ఉండాలి. మిగతా బ్యాంబూస్ పెట్టేటప్పుడు మనం స్టవ్ని ఇంకొంచెం సెట్ చేసుకుందాం.
ఇప్పుడు మిగిలిన చికెన్లో మనం కొన్ని బాస్మతి రైస్ వేసుకొని కలుపుకుందాము. కొన్ని అయితే ముందుగా బాస్మతి రైస్ తీసుకుందాము. మనకి దీంట్లో ఎన్ని కావాలో అన్ని తీసుకొని వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఈ రైస్ అయితే తీసుకుంటున్నాను. అంటే ఆ bamboo లో ఎంత సరిపోతుందో తెలియదు కాబట్టి, అంటే కొంచెం చికెన్ ఎక్కువ వేస్తాం కాబట్టి చికెన్ కూడా ఉంది కదా, ఈ రెండు బ్యాంబూస్లకు అయితే ఈ రైస్ సరిపోతుంది. అందుకోసమని నేనైతే ఇంత కొంచెం రైస్ తీసుకున్నాను. నార్మల్గా మనం వైట్ రైస్ కూడా, వైట్ ప్లెయిన్ రైస్ కానీ బగారా రైస్ కానీ చేసుకుందాం దాంతోపాటు, వీటితో పాటుగా. ఈ రైస్ ఇందులో వేసుకుందాము. ఈ రైస్ మొత్తం ఇందులో వేసుకొని, ఆల్రెడీ మనం ఇందాకనే దీంట్లో మనం చికెన్కి సరిపడా సాల్ట్, కారం, ఇంకా మసాలా ఇవన్నీ వేసుకున్నాము. అయితే ఇప్పుడు మనకి రైస్ ఎక్స్ట్రాగా యాడ్ అయ్యాయి కాబట్టి కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసుకుంటే సరిపోతుంది. ఒక 2 స్పూన్స్ అలా కారం యాడ్ చేస్తున్నాను. అంటే బిర్యానీ కదా, రైస్ కాబట్టి కొంచెం మనకి ఫ్లేవర్ ఎక్కువ తెలియడానికి కోసమని కొంచెం కారం యాడ్ చేస్తున్నాను. దాంతోపాటు ఇంకొంచెం పుదీనా, ఇవన్నీ వేసుకొని కొంచెం బిర్యానీ మసాలా ఇంకా గరం మసాలా రెండు కలిపి మిక్స్ చేసుకున్నాను నేను. ఇది కూడా ఫ్లేవర్ కోసమే.
వీటిని చికెన్ ముక్కలతో పాటుగా కలుపుకోవాలి. నార్మల్గా మనం బిర్యానీ చేసుకునేటప్పుడు ఫస్ట్ రైస్ కుక్ చేసుకొని ఆ తర్వాత చికెన్ మీద వేసుకుంటాం కదా. ఇప్పుడు మనం bamboo లో అలా చేయలేం కాబట్టి చికెన్తో పాటుగా వీటిని రైస్ని అయితే కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత bamboo లో పెట్టేసుకొని అది కూడా సేమ్ అంతే, ఒక 70-60% వరకు చికెన్ పెట్టి ఆ తర్వాత దాంట్లో కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. రైస్ కుక్ కావాలి కాబట్టి వాటర్ యాడ్ చేసుకొని మనం సేమ్ ఇందాక మనం ఎలా అయితే క్లోజ్ చేసుకున్నామో అరిటాకుతోటి అలాగే క్లోజ్ చేసుకోవాలి. ఇదైతే నేను కలిపేసానండి. ఈ bamboo లో అయితే చికెన్ పెట్టేసుకుందాం. చికెన్ ఇంకా రైస్ బిర్యానీ కోసం. దీంట్లో ఇందాకనే మనం కొంచెం ఆయిల్ కొంచెం గీ వేసాం కదా, సరిపోతుంది. మనం ఎక్స్ట్రా ఏమి వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. రైస్ లాగా కుక్ అవుతుంది. ఈ bamboo అయితే పెద్దది. ఇందాక మనం చికెన్ పెట్టుకున్నాం కదా, దానికన్నా ఈ bamboo అయితే చాలా పెద్దది. అంటే అది చిన్న సైజు, ఇది పెద్ద సైజు bamboo అనమాట. అందుకోసమే ఇందులో రైస్ కుక్ చేయడానికి అయితే బాగుంటుందని చెప్పేసి పెట్టాను. ఈ రెండు బ్యాంబూస్లలో రైస్, ఈ చికెన్ రెండు పెట్టేసుకుందాము. రైస్ అయితే ఇంత ఇంత లెంత్లో పెట్టుకోవాలి. దీనికి మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. సేమ్ ఇందాక మనం 70% వరకు అయితే ఉంచాం కదా, అలా వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వాటర్ అయితే మనం పోయగానే కొన్ని లోపలికి కూడా వెళ్తాయి. చూడండి, లోపలికి వెళ్తున్నాయి. ఇలా ఏదైనా గరిటెతో ఇలా హోల్లా అనుకుంటే వాటర్ లోపలికి వెళ్ళి లోపల రైస్ కూడా కుక్ అవ్వాలి కదా, లోపల ఉన్న రైస్ కూడా. అందుకోసం ఇలా దేంతో అయినా ఇలా అనుకుంటే ఒక పుల్లతో కానీ లేదంటే గరిటెతో కానీ ఇలా అనుకున్నప్పుడు రైస్ లోపల వరకు వాటర్ అయితే వెళ్తాయి. ఇంతవరకు నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇంతవరకు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సేమ్ దీంట్లో కూడా ఇలాగే లోపలికి అనేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాం. కొత్తిమీర పుదీనా జస్ట్ అలా మన ఫ్లేవర్ కోసం, ఎక్కువ పుదీనా ఫ్లేవర్ ఉంటే బాగుంటుంది కదా, దానికోసం అది యాడ్ చేసుకుందాము. మీ అరిటాకులు ఇంటి దగ్గరే వాష్ చేసుకొని వచ్చాను. ఇంతకుముందు bamboo కి ఎలా అయితే క్లోజ్ చేసామో సేమ్ ఇప్పుడు కూడా వీటికి కూడా అలాగే క్లోజ్ చేసుకోవాలి. అరిటాకు పెట్టి చూడండి, అరిటాకు పెట్టేసి క్లోజ్ చేసేసుకోవాలి రెండు బ్యాంబూస్కి.
ప్రెషర్ బయటికి తన్నకుండా ఇది క్లోజ్ చేసుకోవాలి. మ్యారినేట్ చేసుకున్నవి ఇందులో పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడైతే పొయ్యి మీద పెట్టేద్దాం. ఇది ఇంకొంచెం హైట్ ఉండాలి. ఇవైతే ఇలా ఇలా కనిపిస్తున్నాయి కదా, ఈ షేప్లో ఉంచాలి. ఇలా ఉంచినా కూడా వాటర్ అనేది బయటకు వస్తుంది. bamboo ఏంటంటే దాంట్లో ఉన్న వాటర్ని బయటికి రిలీజ్ చేస్తుంది. అందుకోసమని మనమైతే ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టినా కూడా ఉడికేటప్పుడు మళ్ళీ bamboo వాటర్ బయటికి రిలీజ్ చేస్తూనే ఉంటుంది. ఎందుకు ఈ హైట్లో పెట్టుకోవాలి అంటే అందులో మనం వాటర్ ఉన్నా లేదంటే అందులో రిలీజ్ అయిన వాటర్ అయినా బయటికి రాకుండా, ఎందుకంటే ఆ వాటరు bamboo లో ఉన్న వాటరే ఆ ఫ్లేవరే మంచి టేస్ట్ ఉంటుంది కాబట్టి అది అలాగే ఉంచుకొని కుక్ చేసుకుంటే బాగుంటుంది. మంట కూడా కొంచెం మీడియంగానే ఉండాలి. బొగ్గులు ఉన్నట్లయితే ఎక్కువ సెగ తగిలితే బాగా కుక్ అవుతుంది లోపలికి. అలా కాకుండా మనం ఎక్కువ మంట పెట్టేస్తే పైన వరకు కుక్ అయ్యి లోపల కుక్ అవ్వకుండా ఉంటుంది. కొంచెం పెద్ద పెద్ద కర్రలు ఉంటాయి కదండి, సన్న సన్న పుల్లలు కాకుండా బొగ్గులు ఎక్కువ అయ్యే కర్రలు ఉంటాయి కదా, ఆ కర్రలు పెట్టుకుంటే మాత్రం మంచిగా కుక్ అవుతుంది. ఇక్కడ కనిపిస్తుంది కదండి, అలా అంత పెద్ద బొగ్గులు అయితే మంచిగా కుక్ అవుతుంది. ఎక్కువ నిప్పులుండి ఎక్కువ మంట కాకుండా ఎక్కువ సెగ, వేడి సెగ ఉంటుంది కదా, అలా కుక్ అయిన చికెనే చాలా టేస్ట్గా ఉంటుంది. కాకపోతే ఇది కుక్ అవడానికి అయితే మినిమం 2 అవర్స్ అయితే టైం పడుతుంది. చికెన్ బిర్యానీకి అయితే 2 అవర్స్ పడుతుంది. నార్మల్ చికెన్కి కూడా 1.5 అవర్ అయితే ఖచ్చితంగా పడుతుంది. అంటే మనం ఎక్కువ మంట పెడితే హాఫ్ అన్ అవర్లో కూడా అవుతుంది, కానీ లోపల ఉన్న చికెన్ అయితే కుక్ అవ్వదు. పైన bamboo మాత్రమే కుక్ అయ్యి అది బొగ్గులా అవుతుంది. అలా కాకుండా తక్కువ మంటతోటి ఎక్కువ సెగ వచ్చేలాగా కుక్ చేసుకుంటే మంచిగా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. మనం ఈ మిడిల్లో పెట్టింది ఓన్లీ చికెను, ఇందులో అసలు వాటర్ ఏం యాడ్ చేయలేదు. అయినా కూడా చూడండి 1 డ్రాప్ అయితే దాంట్లోంచి బయటకు వస్తున్నాయి. ఇలా రిలీజ్ అవుతుంది, అది బయటకు ఉంచుకోదు. ఇది కూడా చూడండి, దీంట్లోంచి bamboo లో ఉన్న వాటరే అవి, మనం పోసిన వాటర్ కాదు, నురగలాగా బయటకు వస్తుంది కదా, అది bamboo లో ఉన్న వాటరే అనమాట.
ఇది కుక్ అవడానికి చాలా టైం పడుతుంది కదా. ఇవన్నీ అయ్యేలోపు మనమైతే ఇవి కాల్చుకుందాము. తెలంగాణలో అయితే వీటిని మోరంగడ్డలు అంటారు, కొన్ని ఏరియాలో చిలగడ దుంపలు అని కూడా అంటారు. స్వీట్ పొటాటో అండి. మీ ఏరియాలో వీటిని ఏమంటారో చెప్పండి. మా ఏరియాలో అయితే మోరంగడ్డలు అంటారు. మీకు కొంచెం వింతగా ఉండొచ్చు. వీటిని కాల్చుకుందాం నిప్పుల్లో. ఇవి నిప్పుల్లో కాల్చుకొని తింటే బాగుంటుందని చెప్పి ఒక వీడియోలో చూశాను, అందుకోసమని ఇవైతే ఇందులో వేస్తున్నాను.
మంచిగా బొగ్గుల్లో కాల్చుకుంటే ఒక 5 మినిట్స్లోనే కుక్ అవుతాయి. ఫుల్ గాలి వస్తుంది. మన చికెన్ కూడా ఒక్కొక్క సైడ్ కుక్ అవుతుంది. వాటిని కూడా టర్న్ చేసుకుంటూ ఉన్నాను బ్యాంబూస్ని. ఆల్రెడీ ఇవి కూడా
కుక్ అయ్యాయి. స్వీట్ పొటాటో కూడా బొగ్గుల్లోంచి వాటిని బయటికి తీసుకుందాం. అటు కొన్ని ఇటు కొన్ని వేశాను. మన bamboo చికెన్ ఇంకా చికెన్ బిర్యానీ కూడా రెడీ అయిపోయినట్లే అనిపిస్తుంది. ఆల్మోస్ట్ ఆల్ మొత్తం కుక్ అయిపోయింది. అన్ని వైపులు టర్న్ చేసాము. ఇంకా పైనుండి పెట్టిన అరిటాకు కూడా బయటకు వస్తుంది, అంటే బయటికి తన్నేస్తుంది అనమాట. ఆల్రెడీ లోపల ఉన్న రైస్ ఇంకా చికెన్ కుక్ అయింది అని అర్థం. ముందైతే మనం ఇందాక నిప్పుల్లో వేసాం కదా, ఆ స్వీట్ పొటాటో అయితే బయటికి తీసుకుందాము. ఆల్రెడీ కుక్ అయినట్లుగా కనిపిస్తున్నాయి. బయటికి అయితే నల్లగా ఉంది, లోపల అసలు ఎలా ఉంటుందో చూడాలి. ఇది మన ఫస్ట్ టైం ప్రయోగమే కదా.
బ్యాంబూస్ అయితే చికెన్ బిర్యానీ ఉడుకుతున్నాయి. ఇది మన rice, white rice. Already biryani ఉంది కాబట్టి వైట్ రైస్. ఇదైతే ఒక 5 మినిట్స్లోనే కుక్ అయిపోయాయి. ఇవి నిజంగానే కుక్ అయ్యాయా లేదా అనుకున్నాను, కానీ 5 నిమిషాల్లోనే పొయ్యిలో వేస్తే వెంటనే కుక్ అయ్యాయి. టేస్ట్ చూద్దాం అసలు. ఇది ఇలా పొయ్యిలో కాల్చుకొని తినడం అయితే ఫస్ట్ టైం. దీని పీల్ అంతా తీసుకొని నోరు కాలుతుంది కానీ బాగుంది, స్మోకీ ఫ్లేవర్ ఉంది. నార్మల్గా మనం చికెన్ బొగ్గుల మీద కాల్చుకుంటునేటప్పుడు స్మోకీ ఫ్లేవర్ వస్తుంది కదా, అలాంటి ఫ్లేవర్ అయితే ఉంది. బాగుంది, టేస్ట్ అయితే బాగుంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. ఇది చికెన్, ఇదైతే ఆల్రెడీ కుక్ అయిపోయింది. బ్రేక్స్ వచ్చాయి, క్రాక్స్ వచ్చాయి కదండి. లోపల రెడ్ కలర్గా కూడా అవుతుంది. ఇంకా మనం మన చికెన్ బిర్యానీ కోసం వెయిటింగ్. ఇది కూడా ఆల్రెడీ మనం చికెన్ బిర్యానీ చేసుకున్నాం కదా, ఇది కూడా కుక్ అయిపోయింది. ఒకసారి ఇలా ఓపెన్ చేసి చూసుకుందాం. రైస్ చూడండి, చాలా బాగా కుక్ అయింది. దీని మీద కూడా కొంచెం వాటర్ పక్కకు పెట్టుకొని వాటర్ చల్లుకొని కొంచెం చల్లారిన తర్వాత మనం సర్వ్ చేసుకుందాం. బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని అప్పుడు మీకు చూపిస్తాను. bamboo చికెన్ అయితే ఫస్ట్ రెడీ అయిపోయింది. ఇది కాలట్లేదు, చూద్దాము. వావ్, చికెన్ అయితే చాలా బాగా కుక్ అయింది.
మంచి స్మోకీ ఫ్లేవర్ కూడా వస్తుంది. ఇదైతే మేము ఇలా ఓపెన్ చేసాము. చాలా మంచిగా కుక్ అయింది. టంగడీ చికెన్ ఉంటుంది కదా, బొగ్గుల మీద డైరెక్ట్గా కాల్చుకుంటే ఎలా ఉందో అలా ఉంది. మనం బిర్యానీ కూడా ఓపెన్ చేసి ఆ తర్వాత టేస్ట్ చేద్దాము.
బిర్యానీకి యూజ్ చేసిన బ్యాంబూస్ ఇంకా కొంచెం ముందే తీయాల్సి ఉండేది. కొంచెం ఎక్కువ సేపు ఉంచామనిపించింది. బిర్యానీ అయితే నార్మల్గానే ఉంది. కాకపోతే ఇంకొంచెం తొందరగా పొయ్యి మించి తీసి ఉంటే మనం తీయగానే ఈ బిర్యానీ అనేది బ్యాంబూస్ నుంచి బయటికి ఈజీగా వచ్చేది అనిపించింది. బ్యాంబూస్ నుంచి బిర్యానీ తీయడానికే మాకు కొంచెం టైం పట్టింది. చికెన్ అయితే ఈజీగానే వచ్చింది, కానీ బిర్యానీ కొంచెం ఎక్కువ టైం ఉండడం వల్ల బ్యాంబూస్ హీట్కి రైస్ కాబట్టి కొంచెం అడుగంటినట్లుగా అయింది. బ్యాంబూస్కి చుట్టూ అడుగంటింది రైస్. మీరు మాత్రం ఒకవేళ ట్రై చేస్తే కొంచెం తొందరగానే బ్యాంబూస్ని బయటికి తీయండి.
ఇది మనం బొంగులో చేసుకున్న బిర్యానీ, చికెన్ bamboo బిర్యానీ. ఇది వచ్చేసి bamboochicken, చాలా టెండర్గా కుక్ అయింది.
ఇలా ఫ్యామిలీతో పాటుగా అవుట్ సైడ్ వెళ్ళి పిల్లలకి మన చేతులతో సర్వ్ చేసుకుంటే వాళ్ళు తింటూ ఉంటే నాకైతే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఫ్యామిలీ అందరం వెళ్ళినప్పుడు ఇలా అవుటింగ్కి ఎటైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు పెద్ద దూరం అయితే వెళ్ళాల్సిన అవసరం లేదండి. మన చుట్టుపక్కల ఏదైనా వెంచర్స్ కొంచెం దూరంలో ఏదైనా ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళినా కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. కొంచెం బయటికి వెళ్ళినట్లుగా అవుట్ సైడ్ ఫీలింగ్ వచ్చేలా కుక్ చేసుకుని తింటే మనకు బాగుంటుంది, పిల్లలందరినీ బయటికి తీసుకెళ్ళిన ఫీలింగ్ కూడా ఉంటుంది, పిల్లలకు కూడా చాలా బాగుంటుంది. చూడండి, మా పిల్లలైతే వీళ్ళు తింటుంటేనే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఒక్కొక్కరు టేస్ట్ ఎలా ఉంది అని అడిగితే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తున్నారు. ఎండ్ ఆఫ్ the day అయితే చాలా బాగుంది. బయట కుక్ చేసుకున్న ఫుడ్ ఏదైనా కూడా చాలా బాగుంటుంది. ఇదైతే ఇంకా బాగుంది. టోటల్గా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనమాట. మనం రెగ్యులర్గా తినే అన్ని రకాల బిర్యానీస్ కన్నా ఈ bamboochicken bamboo ఫ్లేవర్ వల్ల కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. డిఫరెంట్గా ఉంది అంటే తినడానికి డిఫరెంట్గా అని కాదు, తినలేకుండా అని కూడా కాదు, అది మంచి టేస్ట్ అనమాట. డిఫరెంట్గా ఉన్నా కూడా అది కూడా మంచి టేస్ట్, ఒరిజినల్ టేస్ట్ అనమాట. చాలా బాగుంది. ఒకవేళ మీకు దగ్గరలో బ్యాంబూస్ అవైలబుల్గా ఉంటే మీరు కూడా తెచ్చుకొని ట్రై చేయండి. ఇంకా బ్యాంబూస్ అరకులో కూడా అవైలబుల్గా ఉంటాయి. వాళ్ళు బ్యాంబూస్ సేల్ చేస్తారు, అవి కూడా మనం తెప్పించుకొని కుక్ చేసుకోవచ్చు. ఎవరైనా మనకు తెలిసిన వాళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళతో కూడా తెప్పించుకొని బ్యాంబూస్ అయితే కుక్ చేసుకోవచ్చు. మేమైతే మా అవుటింగ్ని మా పిల్లలతో పాటు చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఎక్కువ దూరం వెళ్ళకుండా మా ఇంటికి దగ్గరలో ఉన్న వెంచర్స్లోనే ఈ ఫుడ్ కుకింగ్ అయితే మేము ప్లానింగ్ చేసుకున్నాము. మాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఫుడ్ టేస్ట్ కూడా ఒక్కొక్కరు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. నేను వీడియోలో మాట్లాడుతూ ఉంటే వాళ్ళైతే వాళ్ళ టేస్ట్ని ఎలా ఉంది అని చెప్పేసి ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
ఇదండి ఇవాళ మన వీడియో. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.